హాయ్! నమస్తే. Oka chinna maata. ఈరోజు మన ఇంట్లోకి తోటకూర తీసుకుని వచ్చారు. సరే, తోటకూర పప్పు వండితే అయిపోతుంది కదా అని తోటకూరని నీట్‌గా కట్ చేసేసుకుని, ఆకుని చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసేసి, కందిపప్పు నానబెట్టుకుని, పప్పు తోటకూర అని తయారు చేసుకుందామని అంతా ప్రిపరేషన్‌కి రెడీ చేసేసుకుంటున్నాను. తోటకూర వలన చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఫైబర్ ఉంటుంది, ఐరన్ ఉంటుంది, కాల్షియం ఉంటుంది. బరువు త్వరగా తగ్గాలి అని అన్నవాళ్ళు ఎక్కువగా తోటకూర తింటే తగ్గిపోతారట బరువు. ఎందుకంటే తోటకూరలో కొంచెం తినగానే కడుపు నిండిపోతుంది. అలాగే కంటికి కూడా చాలా మంచిది. విటమిన్ సి ఉండడం వల్ల ఇమ్యూనిటీ బూస్టింగ్ కూడా ఉంటుంది. జీర్ణ వ్యవస్థ శుభ్రంగా మనకి మెరుగుపరచడానికి తోటకూర చాలా ఉపయోగం. ఇక ఇలా తోటకూర పప్పుకి నేను ఒక పచ్చిమిరపకాయలు, పసుపు, టమాటా వేసి కుక్కర్ పెట్టేసుకున్నా. తప్పకుండా నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక తోటకూర పప్పు చేస్తానని చెప్పి ఏంటి కూర చూపిస్తున్నాను అనుకుంటున్నారా? తోటకూర పప్పు కామనే, అందరూ తయారు చేసుకునేదే. కానీ ఆ తోటకూర కాడలతో పాలు పోసి వండితే చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా చిన్నగానే తోటకూరని నీట్‌గా తయారు చేసుకునేటప్పుడు మనము ముక్కల్ని, కాడల్ని శుభ్రంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటే మనకి ఈ కాడలతో కూడా కర్రీ చేసుకోవచ్చన్నమాట. ఈ తోటకూర కాడలతో పాలు పోసి కర్రీ చేసుకునే విధానం ఇప్పుడు మీరు చూడండి. ముందుగా చిన్న కుక్కర్‌లో వేసేస్తున్నాను నేను. ఆయిల్ పోసుకున్నాను. అందులో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, పసుపు, ఉప్పు వేసి ఉల్లిపాయని మగ్గబెట్టేస్తాము. ఇలా మగ్గుతున్నప్పుడే కాస్త ఉప్పు, పసుపు వేయటం వలన ఉల్లిపాయలు త్వరగా మగ్గిపోతాయి. ఇంకా ఉల్లిపాయలు మగ్గిన వెంటనే మనము వీటిలో కట్ చేసి కడిగి పెట్టుకున్న తోటకూర కాడలను వేసేయడమే. చాలా ఈజీగా తయారైపోతుందండి ఈ కర్రీ. కానీ టేస్ట్ అంటారా చాలా బావుంటుంది. చాలామంది ఈ కాడల్ని తీసి పాడేస్తూ ఉంటారు. లేతగా లేకపోతే కొంచెం లేతగా ఉంటే ఏ ఫ్రైకో, పప్పుల్లోకో వేసేసుకోవచ్చు. కానీ కొంచెం పెద్దగా ఉండి, కాడలు నీట్‌గా ఉండి మనం పాడేయడానికి మనసొప్పదు కదా! అలాంటప్పుడు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దాంతో కూడా కర్రీ చేసుకుంటే మనకి ఫైబర్ వస్తుంది. అలాగే మనం బరువు తక్కువగా మనం ఎక్కువగా బరువున్నాము, తక్కువగా అవ్వాలి అనుకున్నప్పుడు కూడా ఇలా తోటకూర ఎక్కువ తినాలి. అలాంటప్పుడు మనకేంటంటే కడుపు త్వరగా నిండిపోతుందట ఫైబర్ ఉండటం వలన. అందుచేత ఇలా కాడల్ని వేస్ట్ చేయకుండా మనం ఈ తోటకూర కాడలతో కూడా కర్రీ చేసుకోవచ్చు. ఈ కర్రీ చేసుకునే విధానం కూడా ఈజీయే కాబట్టి చాలా సింపుల్‌గా అయిపోతుంది. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కట్ చేసుకున్నాము. ఇంకా ఆ ఉల్లిపాయలు బాగా మగ్గిన తర్వాత ఈ కట్ చేసుకున్న తోటకూర కాడలని శుభ్రంగా కడిగేసి ఆ ముక్కల్ని కూడా మనము ఈ ఉల్లిపాయలో వేసేసుకోవడమే. చక్కగా మగ్గిపోతుంది. ఈ మగ్గిన వెంటనే మనం అందులో కొంచెం కారం యాడ్ చేసుకోవడమే. చాలామంది పాలు పోసుకుని వండేటప్పుడు కారం వేయకుండా పచ్చిమిర్చి కారము, ఎండుమిర్చి కారము వేసుకుని, అంటే ఎండుమిరపకాయలు తాలింపు కింద వేసుకుంటారు. అలా కాకుండా ఇలా ట్రై చేయండి. టేస్ట్ చాలా బావుంటుంది. కొంచెం ధనియాల పొడి, కారము యాడ్ చేసుకుని అది కొంచెం వేగిన తర్వాత మనం దానిలో వాటర్ వేసేసుకుని కుక్కర్ మూత పెట్టేసేయండి. ఎందుకంటే కాడలు మనకి పీచులా నోటికి తగిలిందనుకోండి తినడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. అలా కాకుండా ఒక్క 2 విజిల్స్, ఒక్క విజిల్, లేత కాడలైతే ఒక్క విజిలైనా చాలు. శుభ్రంగా మనము కుక్కర్ విజిల్ పెట్టామనుకోండి, వెయిట్ పెట్టేసి ఒక 2 విజిల్స్ రాగానే చక్కగా మనకది మెత్తగా అయిపోతాయి. తినటానికి కూడా మనకి నోటికేమి అడ్డంగా అనిపించదన్నమాట. ఇలా అయిన తర్వాత కుక్కర్ మూత తీసేసుకొని చూస్తే కొంచెం వాటరీగా ఉంటుంది. ఆ వాటర్‌ని కొంచెం ఎగరబెట్టుకుంటే సరిపోతుంది. అంటే మనం కారం వేసినప్పుడు కొంచెం వాటర్ వేసుకుంటాం కాబట్టి, ఈ కుక్కర్‌లో పెట్టినప్పుడు ఆ వాటర్‌తో చక్కగా మగ్గిపోయి, ఆ కూర కూడా చక్కగా దగ్గరికి ఉడికి నీట్‌గా ఉంటుంది. ఇంకా నీరు ఎగిరిపోతుంది అన్న టైంలో మనం కొంచెం పాలు, మీరు కూరకి సరిపడా పాలు పోసుకోండి అంతే. ఇందులో పాలు విరిగిపోయినాయి అనుకోండి అదొక రకమైన టేస్టు. విరగకుండా చక్కగా పాలు పాలులాగే ఉన్నాయంటే అదొక రకమైన టేస్టు. ఈ 2 రకాల టేస్ట్‌ని మీరు అయ్యో! పాలు విరిగిపోయినాయి కూర పాడైపోయింది అనుకున్నా అనుకో అవసరం లేదు. చాలా టేస్టీగా ఉండే ఈ పాలకూర చాలా బావుంటుంది. అంటే తోటకూరలో పాలు పోసిన కూర చాలా బావుంటుందన్నమాట. మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. అబ్బా! ఎంత టేస్టీగా ఉంది అని అనుకుంటారు. అంటే ఈ తోటకూర కాడల్ని కొంచెం లావుగా ఉన్న కాడల్ని తీసుకోండి, లేతగా ఉన్నవి తీసుకోండి. టేస్ట్ అయితే అదిరిపోతుంది. మనం తోటకూర తెచ్చుకున్నప్పుడు కాడల్ని పాడేయకుండా ఇలా కర్రీ చేసుకొని తింటే ఆరోగ్యానికి ఆరోగ్యము, టేస్ట్ అమోఘంగానే ఉంటుంది.
తప్పకుండా ఈ కర్రీ
ట్రై చేసి టేస్ట్ ఎట్లా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe my channel. Thank you.